నమస్తే, welcome to Volga News. నేను అనుష. వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి ys vijayamma ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మనం చూసుకుంటే, మనం గతంలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆ విజయమ్మ ఎక్కడికి వెళ్తారు అంటే షర్మిల విజయవాడలో నివాళులు అర్పిస్తారు, జగన్ ఇడుపులపాయలో నివాళులు అర్పిస్తారు. కాబట్టి విజయమ్మ ఎక్కడికి వెళ్తారు అనేది ఒక హాట్ టాపిక్ అయింది. అయితే ఈ నేపథ్యంలో విజయమ్మ ఇడుపులపాయలో జగన్తో పాటు ఆ వైఎస్ఆర్కు నివాళులు అర్పించడం జరిగింది. అయితే మొత్తం ఈ ఎంటైర్ మనం ఆ కార్యక్రమాన్ని మనం గమనించుకుంటే విజయమ్మ వచ్చినప్పటి నుంచి కార్యక్రమం పూర్తయ్యే వరకు ఆమె కన్నీరు పెట్టుకుంటూనే ఉన్నారు. అయితే ఖచ్చితంగా కన్నీరు పెట్టుకోవడానికి అనేక కారణాలు ఉండుండొచ్చు. ఎందుకంటే ఆ భర్తను జ్ఞాపకం చేసుకొని కన్నీరు పెట్టుకోవచ్చు, లేదంటే ఇప్పుడున్న పరిస్థితులు మనం చూసుకుంటే ఫ్యామిలీ మొత్తం విచ్ఛిన్నం అయిపోవడం మనం చూసాం. జనరల్గా అయితే ప్రతి ఇయర్ అందరూ ఫ్యామిలీ మొత్తం కలిసి ఒకే దగ్గర నివాళులు అర్పించే పరిస్థితి కనిపించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కూతురు ఎక్కడో కొడుకు ఎక్కడో ఉండడం. అదే విధంగా మనం అనుకున్నట్టు ఎప్పుడు వీళ్ళు విజయమ్మను డిఫెన్స్లో పడేస్తూ ఎక్కడికి వెళ్ళాలో తను నిర్ణయించుకోలేని పరిస్థితిలో విజయమ్మను ఎలక్షన్స్ ముందు కూడా పడేశారు. అందుకనే ఆవిడ యుఎస్కి వెళ్ళిపోవడం జరిగింది. బట్ యుఎస్ వేదికగా ఆమె షర్మిలనే సపోర్ట్ చేశారు. అప్పుడు విజయమ్మకి విజయమ్మ షర్మిలనే సపోర్ట్ చేస్తున్నారు, జగన్కి విజయమ్మ సపోర్ట్ లేదు అని చెప్పుకొస్తూ వచ్చారు అందరూ. సో ఇది కూడా జగన్ ఓడిపోవడానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు మళ్ళీ విజయమ్మ నేను జగన్తో ఉన్నాను అని మరొకసారి ప్రూవ్ చేస్తూ ఇడుపులపాయలో తన భర్త వైఎస్ రాజశేఖర్ రెడ్డికి నివాళులు అర్పించడానికి ఆమె రావడం జరిగింది, మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో అంటే ఓటమికి, జగన్ ఓటమికి అనేక కారణాలు. అయితే ఈ కారణాలైనా కావచ్చు, జగన్ ఓడిపోవడం అయినా కావచ్చు, లేదంటే కుటుంబం విచ్ఛిన్నం అయిపోయిందని కావచ్చు, ఏదేమైనా విజయమ్మ మాత్రం ప్రతి ఇయర్ ఇడుపులపాయలో ఈ కార్యక్రమం జరిగినప్పటికీ ఇయర్ ఆమె కొంచెం అంటే కొంచెం భావోద్వేగంగా కనిపించారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆమె బాధపడుతూనే ఉన్నారు. అయితే మొదటి నుంచి జగన్ చెప్పుకుంటున్నట్టు ఎప్పుడూ మా అమ్మ నాతో ఉంది అని చెప్పి జగన్ నమ్ముతూ వస్తున్నారు, మనకు తెలుసు. అయితే వైఎస్ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా జగన్తో విజయమ్మ ఉండటంతో ఖచ్చితంగా కేడర్లో ఇంకొంచెం బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు విజయమ్మ కూడా షర్మిలకు సపోర్ట్ చేస్తున్నారు అనేటప్పటికీ జగన్ ఒక్కడే అయిపోయాడు అంటే ఈ పార్టీ ఉంటుందా పోతుందా, అసలు జగన్ ఒక్కలే ఉన్నారు, మొత్తం కుటుంబం అంతా వేరే సైడ్ వెళ్ళిపోయింది. సో దీన్ని బట్టి అంటే జగన్ ఒక్కడనే వదిలేసి కుటుంబం అంతా వేరే సైడ్ అయిపోయింది వెళ్ళిపోయింది అంటే జగన్దే తప్పు అని చిత్రీకరించే ప్రయత్నం చాలా మంది చేశారు. ఈ నేపథ్యంలో ఆ కేడర్లో కూడా ఒక అసంతృప్తి అయితే నెలకొంది. ఏంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందా ఉండదా, ఈ ఐదేళ్లలో ఏం జరగబోతుంది, ఏం దాడులు జరగబోతున్నాయి, మనం ఆ జగన్ వెంట ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ మనకు వచ్చే అవకాశం ఉందా అని చెప్పి కార్యకర్తలు కానీ కేడర్ కానీ భయపడిన పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ అంటే ఇప్పుడు వస్తున్న కొన్ని వార్తలు చూసుకుంటే మళ్ళీ షర్మిల ఆ వైఎస్ఆర్సీపీలోకి వస్తారు అని వస్తున్న వార్తలు అయితే కానీ, లేదంటే ఇప్పుడు ఈ రోజు విజయమ్మ జగన్తో పాటు వైఎస్ఆర్కు నివాళులు అర్పించడం అయితే కానీ మళ్ళీ కేడర్లో కొంత బలం చేకూరే పరిస్థితి అయితే ఏర్పడింది. ఏదేమైనప్పటికీ విజయమ్మ ఎంతో భావోద్వేగంగా మొత్తం మనం చూసుకుంటే ఈ కార్యక్రమంలో కనిపించారు. మరి ఇప్పుడైతే జగన్తో ఆవిడ ఉన్నారు. అయితే మనం చూడొచ్చు మొత్తానికి అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో అయినా ఈ ఫ్యామిలీ కలుస్తుందో లేదంటే ఇలాగే కొనసాగుతుందో అనేది అయితే మనకి తెలియని పరిస్థితి. బట్ విజయమ్మ భావోద్వేగానికి మాత్రం అనేక కారణాలు మనం మాట్లాడుకోవచ్చు. Keep watching Volga News.